హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం నిమ్మకాయ కారం పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఆనియన్స్ ఇలా కోసుకుని ఉంచుకుని ఫ్రై చేసుకోవాలి. బాండీ పెట్టుకుని అవి బాగా ఫ్రై అవ్వాలి ఆనియన్స్ అనేవి మనకి. అలా మిక్స్ చేసుకుని మూత పెట్టేసుకుందాం. ఉల్లిపాయ ఇలా మగ్గిన తర్వాత కొంచెం అందులోనే పచ్చిమిరకాయలు వేసేసుకుంటున్నాము. సెపరేట్గా కాకుండా అందులోనే వేసేసుకుని మగ్గనించేసుకుందాం. పచ్చిమిర్చి ఎక్కువ పడతాయి నిమ్మకాయ కారానికి, ఎందుకంటే నిమ్మకాయ పుల్లగా ఉంటుంది కదా, అందుకని కారం కూడా ఎక్కువ పడుతుంది. అలా పచ్చిమిరకాయలు అన్నీ వేసేసుకుని మూత పెట్టేసుకుని మగ్గనిద్దాం. 4 వెల్లుల్లి రబ్బలు కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. వేసుకుని మిక్స్ చేసుకుని ఓ 2 మినిట్స్ తర్వాత పొయ్యి అనేది స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవచ్చు. మనం ఇలా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్ని పచ్చిమిర్చి బాగానే ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. వాటిని మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ వేసుకుందాం. ఉల్లిపాయ బాగా ఫ్రై అయితేనే మనకి చట్నీ అనేది బాగుంటుంది. మిక్సీ పట్టుకున్నాక ఏం చేయాలో చూద్దాం. నిమ్మకాయలు ఇలా కోసుకు ఉంచుకుని రసం అనేది తీసుకోవాలి. రసం ఇలా తీసుకోవాలి. 6 నిమ్మకాయలు తీసుకున్నాం మేము. ఇలా చెక్కల కింద చేసుకుని రసం తీసుకుంటున్నాం. 6 నిమ్మకాయలకి మేము 4 తీసుకున్నాము ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయలు. 15 20 పచ్చిమిర్చి తీసుకున్నాం. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ఇలా మిక్సీ మెత్తగా పట్టుకోవాలి. మెత్తగా పట్టుకున్న దాన్ని ఆల్రెడీ రసం తీసుకున్నాం కదా, నిమ్మకాయ రసం, అందులో యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చేసుకోవాలి మొత్తం.
ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి రసం అంతా పట్టేలాగా. ఆల్రెడీ మనం సాల్ట్ అనేది యాడ్ చేసుకున్నాము. పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు మిక్సీ వేసినప్పుడు అందులో ఉప్పు అనేది వేసుకున్నాము. ఇలా మొత్తం మిక్స్ అయ్యేలా చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకుని ఉప్పు కారం అన్నీ సరిపోయినాయో లేదో చూసుకుని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవడం, బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడం. పుల్ల పుల్లగా కారం కారంగా బాగుంటుంది చట్నీ అయితే. రైస్లోకైనా దేంట్లోకైనా కూడా బాగుంటుంది. అంతే, ఈ రెసిపీ అయిపోయింది మనకి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Love you all. Thank you.